ఉత్తుత్త విందు చందమామ కథ. పూర్వం బాగ్దాద్ నగరంలో ఒక సంపన్నుడైన వృద్ధుడు ఉండేవాడు. ఆయనకు నగరంలో ఒక రాజభవనం లాంటి ఇల్లు, దాని ముందు రమ్యమైన పూల తోట, ఇంటి నిండా ముక్మలు పరిచిన ఆసనాలు ఉండేవి. ఆయనకు ఎందరో నౌకర్లు చాకర్లు ఉండేవారు. అయినా ఆయన మనస్సు క్రూరమైనది. పేద సాధలను అనాథలను మానసికంగా హింసించటం ఆయనకు పెద్ద సరదా. ఒకనాడాయన వరండాలో మెత్తలపై కూర్చుని ఉండగా తిండికి లేని నిర్భాగ్యుడొకడు వచ్చి ఆయన ముందు వంగి సలాం చేశాడు. ఈ నిర్భాగ్యుడి పేరు షక్కాషిక్. వాడు తన తండ్రి పోయినాటి నుంచి తిండి కోసం వీధుల వెంట ముష్టి ఎత్తుతున్నాడు. ముసలివాడు వాణ్ణి చూసి ఆప్యాయంగా, నీకు ఏం సహాయం కావాలి నాయనా అని అడిగాడు. బాబు, కాస్త ధర్మం చెయ్యండి, 2 రోజులుగా తిండి లేదు, డొక్క మాడిపోతున్నది అన్నాడు షక్కాషిక్. ముసలివాడు ఉద్రేకంతో, అరే అల్లా, ఏమన్నావు? నేను ఈ నగరంలో బతికి ఉండగానే ప్రజలు తిండి లేక అలమటించటమా? అలా జరిగేందుకు వీలు లేదు, నేను సహించను అన్నాడు. 10 తరాల పాటు తమరు చల్లగా ఉండాలి బాబు, ఈ ఆకలి బాధ ఇంకా సహించలేకుండా ఉన్నాను అన్నాడు షక్కాషిక్. ఇంకేం, నువ్వు ఈ పూట ఇక్కడే ఉండి నాతో పాటు భోంచేద్దువు గాని అంటూ ముసలివాడు ఒక కుర్రవాణ్ణి పిలిచి చేతులు కడుక్కునేటందుకు నీరు సిద్ధం చేయమన్నాడు. తర్వాత ఆయన పక్కకు వెళ్ళి ఉత్తుత్త కూజాలో నుంచి చేతుల మీద నీరు పోసి కడుక్కుంటున్నట్లు నటిస్తూ, నువ్వు కూడా చేతులు కడుక్కో అన్నాడు షక్కాషిక్తో. ఆయన తన చేతులు తడిచినట్లుగాను వాటిని తుడుచుకుంటున్నట్లుగాను నటించాడు. ఈ నటన ఏమిటో షక్కాషిక్ అర్థం చేసుకోలేకపోయాడు. ముసలివాడు హాస్యధోరణికి లోపల ఆనందిస్తూ వాడు కూడా చేతులు కడుక్కున్నట్లు అభినయించాడు. ఒరే, బల్ల మీద గుడ్డపరిచి వేగిరం భోజనం వడ్డించండి, పాపం ఈ నిర్భాగ్యుడు చాలా ఆకలి మీద ఉన్నాడు అని ముసలివాడు తన నౌకర్లను కేకవేశాడు. వెంటనే అనేక మంది నౌకర్లు ఆదరాబాదరా వచ్చారు. కొందరు బల్ల మీద గుడ్డ పరుస్తున్నట్లు నటించారు. మరికొందరు కంచాలు పెడుతున్నట్లు, ఆహార పదార్థాలు తెస్తున్నట్లు నటించారు. షక్కాషిక్కు ఆకలి దహించకపోతున్నా ఈ నాటకమంతా సహించి ఊరుకున్నాడు. ధనికుల సరదాలను విమర్శించటం దరిద్రుడికి ప్రమాదమని వాడికి తెలుసు. కూర్చో తమ్ముడు, ప్రారంభించు అంటూ ముసలివాడు తన ముందున్న పదార్థాలను విడివిడిగా రుచి చూస్తున్నట్లు అభినయించి దవడలు ఆడించసాగాడు. మొహమాట పడకు, నీకు కావలసినంత హాయిగా తిను. ఇదిగో ఈ రొట్టె చూశావా, ఎంత తెల్లగా ఉన్నదో అన్నాడు ముసలివాడు. ఇంత తెల్లని రొట్టె నేనెప్పుడూ తినలేదు, దీని రుచి కూడా అద్భుతం అంటూ షక్కాషిక్కు తాను కూడా తినడం అభినయించాడు. ముసలివాడు ఆ రొట్టెను చేసిన నీగ్రో మనిషి గురించి, ఆమెకు తానిచ్చే డబ్బు గురించి చెప్పాడు.
తమ ఎదుట ఉన్న కూరలను మాంసాలను వర్ణించాడు. వాటి రుచిని వాసనను మెచ్చుకున్నాడు. ఆ వర్ణన వింటున్న కొద్దీ షక్కాషిక్కు ఆకలి మరింత అవుతున్నది. మామూలు భోజనం అయిపోయాక ముసలివాడు మిఠాయిలు హల్వాలు తెమ్మని కేక పెట్టాడు. నౌకర్లు వాటిని తెచ్చిపెట్టినట్లు నటించారు. ముసలివాడు వెనుకటిలాగా వాటిని వర్ణించి పొగిడి వాటి రుచిని గురించి తన అభాగ్యపు అతిథిని ప్రశ్నించాడు. ఆ తరువాత ముసలివాడు పళ్లను పానీయాలను తెమ్మన్నాడు. నౌకర్లు బల్ల మీద ఉన్న పళ్ళాలన్నింటినీ తీసుకుపోయినట్లు నటించి షర్బత్తులు సారాలు తెచ్చినట్లు అభినయించారు. తాగునైనా, ఇలాంటి షర్బత్ ఎక్కడా లేదు. ఈ సారా చూసావా, చాలా పాతది, తాగు, సుఖంగా తాగు అని ముసలివాడు తన అతిథిని ప్రోత్సహించుతూ అతని నోటికి గ్లాసులు అందించినట్లు అభినయించాడు. ఇంతసేపు ఈ ముసలివాడి నటనను సహించి ఊరుకున్న షక్కాషికు ఇక ఊరుకోలేకపోయాడు. వాడు చివాలను లేచి ముసలివాడి మెడ మీద తన చేత్తో దబాలను ఒకటి పెట్టాడు. ఆ దెబ్బకు ఇల్లంతా ఒక్కసారి మారుమ్రోగింది. ముసలివాడు ఆగ్రహంతో, ఏం చేస్తున్నావురా చండాలుడా అని అరిచాడు. యజమాని, నేను నీ బానిసను, కానీ నువ్వు నా చేత ఆ ఘాటైన సారా తాగించకుండా ఉండాల్సింది. అలవాటు లేక నాకు నిషా ఎక్కిపోయింది అన్నాడు. ఈ మాటకు ముసలివాడు విరగబడి నవ్వుతూ, ఓరిపిడుగా, నేనిలా ఎందరినో ఏడిపించాను. ఒక్కడు కూడా నువ్వు చూపినంత ఓర్పు చూపలేదు. నీకున్న హాస్యధోరణి కూడా నేనెవరిలోనూ చూడలేదు. నాకు మంచి పాఠమే చెప్పావు. కూచో, అసలు విందు రప్పిస్తాను అన్నాడు. ఈసారి నిజమైన ఆహార పదార్థాలే బల్ల మీదకు వచ్చాయి. అంతకుముందు ముసలివాడు ఏ ఏ పదార్థాలను వర్ణించాడో అవన్నీ షక్కాషికు ఈసారి ప్రత్యక్షంగా తిని ఆనందించాడు. అది మొదలు షక్కాషికు తిండికి మాడలేదు. ఎందుచేతనంటే తాను బతికి ఉన్ననాళ్ళు ముసలివాడు వాణ్ణి రెండు పూటలా తన సరసన కూర్చోబెట్టుకుని భోజనం చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.